మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం దామరంచ గ్రామ శివారులో ప్రజలకు సరఫరా చేస్తున్న గ్యాస్ సిలిండర్ నుండి గ్యాస్ దోపిడీ చేస్తున్న వ్యక్తులను గ్రామస్తులు పట్టుకున్నారు. వెల్దుర్తి ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నుండి దామరచ్చ గ్రామంలో సరఫరా చేయడం కోసం సిలిండర్లను తీసుకువస్తున్న సిబ్బంది గ్రామ శివారులో నిండు సిలిండర్ నుండి వేరే సిలిండర్లోకి గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తుండగా గ్రామస్తులు పట్టుకున్నారు. గతంలో సైతం ఇలాంటి సంఘటనలు జరిగాయని గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఒక సిలిండర్ నుండి నాలుగు ఐదు కిలోల గ్యాస్ వేరే సిలిండర్లోకి రీఫిల్లింగ్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గ్యాస్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
పదిహేను కిలోలు వస్తుందా రేటు?
ఇది ముప్పై కిలోలు, బరాబర్.
ఇది బరాబర్.
ఇది ముప్పై కిలోలు బరాబర్.
ఇది ఫుల్ సిలిండర్. మళ్ళీ కొత్త మళ్ళీ పెట్టాయి మన రాజుగారు వీడియో తీసు.
అరే బుర్ర కనబడతాడు చేయరా.
ఆరే ఆగురా ఆగురా.
బుర్ర కనబడతాడు చేయిరా.
బుర్ర కనబడాలి.
ముప్పై.
ఇది ఓకే ఉంది.
అది
తీద్దామని తీసిండు, తీయలే ఇంకా. ఓపెన్ చేసి పెట్టిండు క్యాప్.
షిఫ్ట్ చేస్తాను చేసి పెట్టిండు.
లేకుండా కథం పెట్టింది సగం.
పొలం కాడికి పోతున్నా రెండు గుడ్లు వండబెట్టిండు. రెండు గుడ్లు వండబెట్టి గ్యాసు ఇట్లా సుయ్యి మన సప్పుడు వస్తుంది. సప్పుడు వస్తే ఏందని నేను అసంత పోయి నిలబడ్డా. అసంతకాని పోయి నిలబడంగానే ఆయన భాషలో నన్ను తిట్టిర్రు. తిడితే నాకు అర్థం కాలేదు. నేను ఆయనను తిట్టిన, వాళ్ళకి అర్థం కాలేదు. మళ్ళీ నేను ఆయన నిలబడితే కల్లా గుడ్లు లేపిండు. గుడ్లు లేపంగానే ఇంకొక ఆయన మా ఊరు ఆయన వచ్చిండు. ఆయన ఆపితే ఆయన వాళ్ళని అడిగిండు. ఇక అడిగిడికి తెచ్చిర్రు ఆఫీస్ కాడికి. అంతే నేను చూసింది ఇక.
గ్యాస్ మన అన్ని విలేజ్లు తీసి ప్రతి మంగళవారం మన దామరంచ గ్రామానికి వస్తుంది కాబట్టి మన గ్రామ శివారులో పొలాల దగ్గర బండి ఆపి అక్కడ ఎంటీ సిలిండర్ తీసి ఫుల్ సిలిండర్ అక్కడ ఎంటీ సిలిండర్ పండుకోబెట్టి అందులోకి ఇంటికి నల్లకి షిఫ్ట్ చేస్తున్నట్టు మా అక్కడ పొలాలకు పనిచేసే మహిళలు చెప్పారు కాబట్టి మహిళలు చెప్తే మేము అక్కడికి ఇక్కడ వచ్చినాం. గ్రామ పంచాయతీ దగ్గర ఆపి ఇక్కడ వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ ఎందుకు చేసినామని చెప్పి ఇక్కడ మేము గొడవ జరిగింది. అన్ని వెయిటింగ్ చేస్తే కూడా ఎక్కువ తక్కువలు వచ్చినాయి. ఈ విషయంలో మీద మేము ధర్నా చేస్తున్నాం. మా విలేజ్లో కూడా మేము అందరం కలిసి ఇక్కడ గ్రా మన గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడుతున్నాం. ఇక ఆయన కూడా అధికారి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఆయన కూడా ఏదైనా అర్థం చేసుకొని ఏమో మాట్లాడతారో ఆయనకు తెలియాలని మేము మనం చేసుకుంటున్నాం. దాంట్లో.